హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రైతు బంధు పథకానికి సంబంధించి ఈరోజు లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రైతు బంధు పథకానికి సంబంధించి లిమిట్ అయితే విధించను విధించనున్నారు. అయితే ఎన్ని ఎకరాల వరకు రైతు బంధు ఇవ్వనున్నారు ఏంటి అనేది పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. రైతులకు పంట పెట్టుబడి కోసం ఆర్థిక సాయం అందించే రైతు భరోసా రైతు బంధు పథకానికి సీలింగ్ విధించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. ఈ సహాయాన్ని ఐదు ఎకరాలు లేదా పది ఎకరాలకా ఎంతకు పరిమితం చేస్తే బాగుంటుందని దానిపై తర్జన భర్జన పడుతుంది సర్కార్. ఐదు ఎకరాలకే పరిమితం చేస్తే బాగుంటుందని అధికారులు అయితే ప్రభుత్వానికి సూచించినట్లు తెలుస్తుంది. అంతేకాకుండా ఆదాయం పన్ను చెల్లించేవారు, చెల్లిస్తున్నవారు, రాజకీయ ప్రముఖులు, ప్రజాప్రతినిధులు, అధికారులు, సెలబ్రిటీలకు రైతు భరోసా రైతు బంధు ఇవ్వకూడదని భావిస్తున్నట్లు సమాచారం. ఇటీవల బడ్జెట్ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం రైతు బంధును పునఃసమీక్షిస్తామని ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ పథకంతో అనర్హులు కూడా లబ్ధి పొందుతున్నారన్నది కొత్త సర్కారు ఉద్దేశం. దీనికి అనుగుణంగా ఇప్పటికే వ్యవసాయ శాఖ అధికారులు ఢిల్లీలోని Indian Institute of Remote Sensing సంప్రదించారు. ఉపగ్రహ చిత్రాల ద్వారా సాగు, బీడు భూములను గుర్తించి ఆ వివరాల ఆధారంగా రైతు పెట్టుబడి సాయానికి పరిమితులు విధించనున్నారు. దీనిపై మార్గదర్శకాలు రూపొందించిన అనంతరం రాష్ట్ర ప్రభుత్వానికి నివేదికను సమర్పించనున్నారు. ప్రభుత్వం తీసుకునే నిర్ణయం ఆధారంగా వచ్చే వానాకాలం సీజన్ నుంచి కొత్త మార్గదర్శకాల ప్రకారం రైతు భరోసానైతే అమల్లోకి తేనున్నారు. రైతు భరోసా కింద ఎకరాకు ప సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు అయితే ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. సో మొత్తం మీద ఐదు ఎకరాల వరకే రైతు భరోసాకు లిమిట్ విధించి ఎకరాకు పదిహేను వేల రూపాయలను వచ్చే వానాకాలం సీజన్ నుంచి అయితే ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించుకోవడం జరిగింది. మీరేమంటారు? రైతు భరోసా ఐదు ఎకరాల వరకు లిమిట్ విధించాలా లేదా పది ఎకరాలకు లిమిట్ విధించాలా అనేది కామెంట్ బాక్స్లో తెలియజేయండి.